అన్నదాత పోరు పేరిట గుంటూరులో YCP చేపట్టిన కార్యక్రమం విజయవంతమైంది. పోలీసులు అందరూ నాయకులకు నోటీసులు ఇచ్చి అడ్డుపడినప్పుడు ఆర్టీఓ కార్యాలయానికి పెద్ద ఎత్తున ర్యాలీగా తరలివచ్చారు. ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన అనంతరం పార్టీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. రైతులకు యూరియా సరఫరా చేయడంలో కూటమి ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని విమర్శించారు. ఎరువుల కొరత లేదని చెప్పిన చంద్రబాబు యాభై వేల టన్నులు కావాలని కేంద్రాన్ని ఎందుకు కోరారని ప్రశ్నించారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తాము రైతుల కోసం పోరాటం చేస్తుంటే పోలీసులు తమను చుట్టుముట్టారని మండిపడ్డారు. తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా సకాలంలో యూరియా అందించినట్లు గుర్తు చేశారు. గుంటూరు జిల్లా పార్లమెంట్ పరిశీలకులు పోతిన మహేష్ మాట్లాడుతూ YCP హయాంలో రైతు రాజుల జీవనం సాగించారని చెప్పారు. పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతుల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి. డౌన్, డౌన్. ఆదుకోవాలి, ఆదుకోవాలి రైతన్నని. గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మో- నశించాలి, నశించాలి తెలుగుదేశం పార్టీ మొండి వైఖరి. విడుదల చేయాలి, విడుదల చేయాలి. గణపతి బప్పా మోరియా, బప్పా మోరియా వైఖరి విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కావాల్సిన
అరికట్టాలి, అరికట్టాలి.
రైట్. కొంచెం వెనక్కి.
చంద్రబాబు వైఖరి, రైతులను మోసం చేస్తున్న చంద్రబాబు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలను మోసం చేస్తున్న చంద్రబాబు.
మా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆర్డీఓ ఆఫీసుల ముందు కూడా నిరసన తెలియచేసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని గత వారం రోజులుగా మేము రైతులకు విన్నవిస్తున్నాం. రైతులు పెద్ద సంఖ్యలో రావాలని కూడా కోరుతున్నాం. ఈరోజు షెడ్యూల్ ప్రకారం అనుకున్న విధంగా రైతాంగం అందరూ కూడా వచ్చి మెమోరాండం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాం.
అయితే దురదృష్టకరమైనటువంటి పరిణామం ఏంటంటే, రైతులకు యూరియా సక్రమంగా సరఫరా చేయటంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైపోయింది. ఇవాళ నేను చూసా పత్రికలో, వారి పత్రికలో వేశారు, యాభై వేల టన్నులు అడగంగానే, బాబు గారు అడగంగానే కూటమి ప్రభుత్వం కేటాయించింది అన్నారు. సంతోషం. నిన్నటిదాకా ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? అసలు ఆ ఎరువులు కరువే లేదన్నాడు, ఎరువులు సమిష్టిగా ఉన్న యూరియా అన్నాడు, సరఫరా జరుగుతుంది అన్నాడు. మరి యాభై వేల టన్నులు ఎందుకు అడిగినట్టు అంటే డొల్లతనం బయటపడుతుంది కదా. వచ్చినటువంటి యూరియాని బ్లాక్ మార్కెట్లో అందుకోవడానికి, అమ్ముకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లు వ్యవసాయ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చేసేసారు.
ఆంధ్రప్రదేశ్ రైతాంగం అంతా కూడా పొలాల్ని, క్షేత్రాల్ని వదిలి రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. ఈరోజు ప్రతిపక్షం కానీ నలభై పర్సెంట్ సాధించినటువంటి ఓట్ల ప్రజానికం ప్రతినిధిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్య వైఖరిని ఎండగట్టాలని, ముందు ముఖ్యంగా రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి భావంతో ఈరోజు మేము ఒక మెమొరాండం కలెక్టర్ గారికి ఇచ్చి, గుంటూరు జిల్లా అనేటువంటిది ఇది అగేరియన్ డిస్టిక్, వంద పంటలు పండేటువంటి ఏకైక జిల్లా ఈ దేశంలో. ఈ దేశంలో అంబటి రాంబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ఈ జిల్లాలో మేమందరం కూడా వస్తూ ఉంటే ఇదేదో పాకిస్తాన్ ఉగ్రవాదుల్లాగా పోలీసుల ఆంక్షలు, పోలీసుల యొక్క వల్ల మా యొక్క అంటే దాదాపు ఎవరైనా కానీ ఎక్కువ మంది వస్తే గవర్నమెంట్కి వ్యతిరేకత ఉన్నట్టు అర్థమవుతుంది. మేము ఈరోజు యంత్రాంగాన్ని, జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ యంత్రాంగాన్ని కూడా ఆహ్వానించాం. మండలాల నుంచి, గ్రామాల నుంచి వస్తూ ఉంటే వాళ్ళ మధ్యలో అడ్డుకోవటం వల్ల నిజమైనటువంటి బలం, నిజమైనటువంటి బర్నింగ్ ఇష్యూని ఈరోజు గవర్నమెంట్కి తెలియజెప్పాలంటే.